ఇండియన్ జేమ్స్ బాండ్గా పిలువబడే అజిత్ దోవల్ గారు స్పైగా ముస్లిం వేషంలో pakisthan లో దాదాపు 7 ఏళ్ల వరకు ఉన్నారని చాలా మందికి తెలుసు. ఆ టైంలో pakisthanలో ఆయనకు ఎదురైన విచిత్ర సంఘటనకు సంబంధించిన అనుభవాన్ని ఆయన ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఒకరోజు ఆయన ఇస్లామాబాద్లో ఒక మసీదు దగ్గర కుర్తా మరియు పెద్ద గడ్డంతో పూర్తి ముస్లిం గెటప్లో ఉండగా అక్కడ సేమ్ గెటప్లో ఉన్న ఒక పెద్ద ఆయన అజిత్ దోవల్ని నువ్వు ముస్లిం కాదు ఒక హిందువువి అని పసిగట్టాడట. బట్ ఆ టైంలో ఏదో చెప్పి తప్పించుకున్నా ఆ పెద్ద ఆయన పదే పదే అలానే అంటుండడం వల్ల ఆయన ఎవరో తెలుసుకోవాలని అజిత్ దోవల్ అనుకున్నారట. అలా ఎన్నో ఇరుకైన సందులు మలుపులు దాటి ఆ పెద్ద ఆయన ఇంటికి చేరుకున్నాడట. అక్కడ ఆ పెద్ద ఆయన్ని ఎలా గుర్తుపట్టావు అని అడిగినప్పుడు దానికి ఆయన, నీ చెవి కుట్టి ఉంది, కేవలం హిందువులే అలా చెవి కుట్టించుకుంటారు, ఎందుకంటే నేను కూడా హిందువునే, ఇండియా pakisthan విభజన సమయంలో నా వాళ్ళందరినీ కోల్పోయాను అని ఒక పెట్టెలోంచి హిందూ దేవుల ఫోటోలు తీసి చూపించాడట. అజిత్ దోవల్ గారు ఎలాంటి చెవిపోగు పెట్టుకోకపోయినా చిన్నప్పుడు కుట్టించుకున్న హోల్ చెవికి అలాగే ఉండడంతో ఆ పెద్ద ఆయన కనిపెట్టాడట. ఎంతో ఆశ్చర్యానికి లోనైన దోవల్ గారు ఆ పెద్ద ఆయన స్థితి చూసి ఏదో ఒకటి చేయాలి అనిపించినా తన స్పై కవర్కి ప్రమాదం అని ఊరుకున్నాడట.